అని ఏమన్నా భేదాలు చూపించుకున్నారా అనేది మనం ఈరోజు తెలుసుకుందాం. సరేనా? ఇటు చూడాలి, నోటి మీద వేలేయాలి, మీరు మాట్లాడొద్దు, సైలెంట్గా ఉండాలి. ఇటు జరగండి, ఇటుకు రండి, నా ఎదురుకు రండి, జరగాలి ఇటు, స్టోరీ వినాలి. నాన్న నువ్వు కూడా సైలెంట్ కూర్చో, కూడా చెప్పక సైలెంట్ కూర్చో, కథ వినాలి నువ్వు కూడా. ఇజ్రాయేలీలు ఉన్నారు. వీళ్ళ యొక్క అమ్మ ఎవరు అనంటే రాహేలు, నాన్న ఎవరు? యాకోబు. అయితే ఎవరు ఎక్కువ కాలం ఉన్నారు యాకోబుతో? రాహేలు ఉందా, లేయా ఉందా? రాహేలుందా? లేయా ఎక్కువ రోజులు ఉంది యాకోబుతో, రాహేలు త్వరగానే చనిపోయింది. అర్థమైందా? కాబట్టి వీళ్ళిద్దరూ ఉన్నారు, పిల్లల్ని చక్కగా చూసుకుంటున్నారు. అయితే ఈ పన్నెండు మంది ఇజ్రాయేలీలో పదకొండో కుమారుడు అంటే యాకోబుకు చాలా ఇష్టం. ఎన్నో కుమారుడు? ఎన్నో కుమారుడు? పదకొండో కుమారుడు. పదకొండు కుమారుని పేరేంటి? ఏం పేరు? పదకొండవ కుమారుని పేరేంటి? యోసేపు. బుక్ చూసి చెప్పింది తను. మూయాలి బుక్స్, ఇంకా బైబిల్లో పెట్టండి. ఏం పేరు? యోసేపు. ఈ యొక్క యోసేపు అంటే ఎవరికి ఇష్టం బాగా? యాకోబుకి. పన్నెండు మందిలో కూడా తనంటేనే చాలా ఇష్టం. పదకొండో కుమారుడు అంటే తను ఎవరికి పుట్టినవాడు? రాహేలుకు పుట్టిన మొదటి కుమారుడు యోసేపు. అర్థమైందా? కాబట్టి ఇలా జరుగుతూ ఉంది. వీళ్ళందరూ కలిసి ఉన్నారు. ఒకరోజు వీళ్ళ నాన్న యాకోబు పదకొండో కుమారుడు కోసం స్పెషల్గా ఒక అంగీ చేయించాడు. పైన వస్త్రం వేసుకోవడానికి తను స్పెషల్గా తయారు చేయించాడు అనమాట. ఆ ఒక్క కుమారునికే మళ్ళీ తయారు చేయించింది, మిగతా పదకొండు మందికి ఏం చేయించలే. ఒక్క కుమారుడు కోసం స్పెషల్గా ఉండాలని ఒక అంగీ తయారు చేయించాడు. ఇంకా ఇదంతా చూడంగానే ఆ పదకొండు మందికి వచ్చింది కోపం. మా మీద లేదు కానీ ఇంత ప్రేమ ఎవరి మీద ఉంది ఈయనకి? యోసేపు మీద. మనకంటే చిన్నోడు, వీడి మీద అంత ప్రేమ ఉంది అని చెప్పి వీళ్ళందరికీ కోపం వచ్చేసింది, కుళ్ళు వచ్చింది. అర్థమైందా? ఏమొచ్చింది? కోపము, కుళ్ళు. మా మేమంటే అంత ఇష్టం లేదు కానీ వీడంటే అంత ఇష్టం. వీడి కోసం మళ్ళీ ఏం చేశాడు నాన్న? అంగీ గుట్టించాడు స్పెషల్గా అని చెప్పి తనంటే బాగా కక్ష పెంచుకున్నారు అన్నయ్యలు.
ఏం పెంచుకున్నారు? కక్ష పెంచుకున్నారు, బాగా కోపంలో ఉన్నారు. అయితే తమ్ముడు ఏం చెప్పినా వినరు అనమాట. యోసేపు ఏం మాట చెప్పినా వినరు వీళ్ళు. ఎందుకని? నాన్న ఎక్కువగా ఈయన్నే ప్రేమిస్తాడు, మమ్మల్ని తక్కువగా చూస్తాడని చెప్పి వీళ్ళకి యోసేపు అంటే ఇష్టం లేదు వీళ్ళెవ్వరికి. అందుకని ఒకరోజు యోసేపు యోసేపుకి కలలు వస్తూ ఉంటాయి. ఏమొస్తాయి? కలలు వస్తూ ఉంటాయి. మనకు కూడా వస్తాయి రావు కలలు? తనకు కూడా అలాగే కలలు వస్తూ ఉండేవి. ఆ కలలో దేవుడు తనతో మాట్లాడేవాడు, ఏం జరగబోయేదో తనకు చూపించేవాడు దేవుడు. అర్థమైందా? కలలో ఏం జరగబోయేదో తనకి చూపించేవాడు దేవుడు. అయితే ఒకరోజు ఏమని చూపించాడంటే దేవుడు, వాళ్ళ అన్నయ్యలందరూ వచ్చి తన కాళ్ళ దగ్గర నమస్కారం చేస్తున్నట్టు చూపించాడు. ఏమని చూపించాడు దేవుడు? కాళ్ళ దగ్గర నమస్కారం చేస్తున్నట్లు చూపించాడు దేవుడు. తిరిగి వెళ్ళి గబగబా, అన్నయ్య అన్నయ్య వినండి అన్నయ్య జాగ్రత్తగా, మీరందరూ కూడా ఏం చేస్తున్నారు తెలుసా? నా కల్లో ఏం చేస్తున్నారు? నాకు నమస్కారం చేస్తున్నారు, నా కాళ్ళ దగ్గర పడి అందరూ సాష్టాంగ నమస్కారం చేస్తున్నారు అన్నాడు. ఈ మాట వినంగానే అన్నయ్య వాళ్ళకి ఏమనిపించుండిద్ది? ఎందుకు వచ్చింది కోపం? మేము నీకంటే పెద్దోళ్ళం, నువ్వు నా మాకు నమస్కారాలు చేయాలి, కానీ మేము మీకు నమస్కారం చేస్తామా? నువ్వు చిన్నోడివి, చిన్నోడిలా ఉండు, నీకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడబాక అని చెప్పి వీళ్ళు ఇంకా కోపం తెచ్చుకున్నారు తన మీద. అయితే ఇతనికి మరలా రెండో రోజు ఇంకో కల వచ్చింది. ఏమని? వాళ్ళ నాన్న అమ్మ కూడా కాళ్ళ దగ్గర నమస్కారం చేసినట్టు వచ్చింది. వెళ్ళి వాళ్ళ నాన్నోళ్ళకి కూడా చెప్పాడు, నాన్న ఇట్లా వచ్చింది కల అంటే, నీకు అతి అతిగా నేను ప్రేమ చూపిస్తున్నానని నన్నే ఇట్లాగా నువ్వు లోకుగా చూస్తావా? నీకు నేను ఎందుకు చేస్తాను నమస్కారం? నువ్వు పెద్దోడువని నేను పెద్దోడినా అన్నాడు. ఏమన్నాడు? నువ్వు పెద్దోడువా నేను పెద్దోడినా, ఏంటి మాటలు అన్నాడు. అంతేగాని ఇది దేవుడు చూపిస్తున్న దర్శనం అని యా యోసేపుకు తెలుసు, కానీ యాకోబుకి వాళ్ళ అన్నయ్యలకు తెలుసా? తెలియదు. చెప్తున్నా కూడా నమ్ముతున్నారా వాళ్ళు? నమ్మట్లేదు. ఎందుకని? వాళ్ళ మనసులో అంత కుళ్ళుండిపోయింది, కుతంత్రం ఉంది వాళ్ళ మనసులో. ఎందుకు? నాన్న ఎక్కువగా తననే ప్రేమిస్తున్నాడు అని. అయితే ఒకరోజు అయితే ఒకరోజు ఇటు చూడాలి, ఇటు చూడాలి అందరూ. ఒకరోజు వాళ్ళ అన్నయ్యలు పొలంకి వెళ్ళారు. పొలంలో మామూలుగా పనిచేస్తూ ఉన్నారు, గొర్రెలను అవి కాస్తూ ఉన్నారు అన్నయ్యలు. ఎంతమంది అన్నయ్యలు? పదకొండు మంది అన్నయ్యలేనా?
ఎస్, ఒక తమ్ముడు, పది అన్నయ్యలు. వీళ్ళందరూ కూడా ఎక్కడున్నారు? గొర్రెలు కాస్తూ ఉన్నారు. ఇటు చూడాలి నా వైపు. ఏం చేస్తున్నారు? గొర్రెలు కాస్తూ గొర్రెలు కాస్తూ ఉంటే వీళ్ళు వెళ్ళి యోసేపు వాళ్ళని ఎత్తుక్కుంటూ వెళ్తున్నాడు. మా అన్నయ్యలు చూసారా ఎక్కడైనా మీరు అని చెప్పి అందరిని అడుగుతూ ఉంటే, అదిగో అక్కడ ఉన్నారు కొంతమంది పిల్లలు, వాళ్ళేనా మీ అన్నయ్యలు అంటే, అవును వాళ్ళే మా అన్నయ్యలు అని చెప్పి వాళ్ళ దగ్గర పరిగెత్తుకుంటూ వెళ్తున్నాడు అన్నయ్యల దగ్గరికి. వెళ్తూ ఉంటే దూరం నుంచి వాళ్ళ అన్నయ్యలు చూసి, రే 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 చూడండి కలలుగానే వాడు వస్తున్నాడు చూడండి అన్నారు. ఏమన్నారు? ఎందుకు ఆ మాట అన్నారు వాళ్ళు? ఆ నాకు ఈ కళ వచ్చిందని పద్దాకలు ఏమని చెప్తున్నాడు, వచ్చి మీ నా దగ్గర నమస్కారం చేస్తున్నాడు అని చెప్తున్నాడు. అందుకని ఏం పేరు పెట్టాడు తనకి వీళ్ళ అన్నయ్యలు? కలలుగానేవాడు అని చెప్పి ఏమన్నారు, ఒక్కసారిగా కలలుగానేవాడు వస్తున్నాడు చూడండి, ఆయన్ని గుంతలో పడేసి కప్పేస్తే ఎవ్వరు అడగరు, అయిపోయింది. నాన్నప్పుడు ప్రేమ అంతా మన మీదే చూపిస్తాడు, వీడిని చంపేద్దాం ఎట్టగైనా అని ఫిక్స్ అయిపోయారు అందరు. ఏమని ఫిక్స్ అయ్యారు? ఎలాగా కత్తితో పొడిచి చంపుదాం అనుకున్నారా? మరి ఎలా? గుంతలో వేసేసి తనని చంపేస్తే ప్రేమంతా ఎవరి మీద చూపిస్తాడు అప్పుడు? నాన్న మన మీద చూపిస్తాడు అని చెప్పి ఆ ఆ ఆలోచనలో వీళ్ళు ఏం చేశారు ఆలోచిస్తూ ఉంటే, అప్పుడు ఈ పన్నెండు మంది ఇజ్రాయేలీలో మొదటి కుమారుని పేరేంటి? ఏం పేరు? రూబేను. అయితే ఈ రూబేను కొంచెం మంచివాడు అనమాట, కొంచెం మంచివాడు. వీళ్ళు మాటలు మాట్లాడుకుంటుంటే రూబేన్ అంటాడు, వద్దు వద్దు, తను చిన్నపిల్లోడు, మీరు అట్లా చేయటం కరెక్ట్ కాదు, మీరు అట్లా వేసి తనని చంపేసి అట్లాంటి పని ఏమి చెయ్యొద్దు అన్నాడు. అనగానే అవునా, మరి ఏం చేద్దాం అయితే అంటే, సరే ఈ గుంటలో పడేయండి అంతే చాలు, తర్వాత తనే తిరిగి ఇంటికి వస్తాడు అట్లా కొట్ట, మీరు మాత్రం చంపేయడం కప్పేయడం అట్లాంటివి చెయ్యొద్దు అన్నాడు. మీ ముగ్గురు మీ ముగ్గురు వెనకాల కూర్చోండి పోండి, వెనక్కి వెళ్ళాలి, నువ్వు కూడా లే వెనక్కి వెళ్ళిపో, వెనక్కి వెళ్ళి కూర్చో తొందరగా, లేకు లేచి వెనక్కి వెళ్ళి కూర్చో. ఇంకా సరేనని చెప్పి ఈ మాట చెప్పంగానే వీళ్ళ అన్నయ్య వాళ్ళు, సరే నువ్వు చెప్పినట్టు చేద్దాం, మరి పెద్దోడివి కదా అందరికంటే, నువ్వు చెప్పింది చేద్దాంలే అని చెప్పి వీళ్ళందరూ ఏం చేశారు, గుంతలో పడేశారు తన్ని. ఈ రూబేను ఈలోపు పక్కకి వెళ్ళాడు కొంచెం. రూబేను ఎన్నో కుమారుడు? మొదటి కుమారుడు. పక్కకి వెళ్ళాడు. ఈ లోపు వచ్చి మళ్ళీ గుంతలో చూస్తే యోసేపు లేడు.
యోసేపు లేడు. తనకు టెన్షన్ వచ్చింది. చిన్నోడిని ఏం చేశారు, చిన్నోడిని ఏం చేశారు అని చెప్పి వీళ్ళందరినీ అడిగాడు తమ్ముళ్ళని. ఏం చేశారు పిల్లోడిని చంపేశారా? నేను చంపొద్దని చెప్పాను కదా, ఓన్లీ గుంతలో పడేయమని ఉంచాను ఉంచమని చెప్పాను కదా, మీరు ఎందుకు ఇట్లా చేశారని చెప్పి అరిసాడు. అరిసి ఏమన్నాడంటే, వీళ్ళందరూ మేమేం చంపలేదు తనని, ఐగుప్తీయులు అటు నుంచి వస్తున్నారు, ఐగుప్తులో ఉన్నటువంటి ప్రజలు కొంతమంది అటు నుంచి వస్తున్నారు, వాళ్ళకి అమ్మేశాము అని చెప్పారు. ఏం చేశానంట? ఎవరిని అమ్మేశారు? యోసేపు వాళ్ళకి అమ్మేశాము. కాబట్టి ఇప్పుడు తన అంగీ ఉంది కదా నాన్న కుట్టించాడు, ఈ అంగీ తీసుకెళ్దాం, తీసుకెళ్ళి దానికి మేక రక్తం పూసి నాన్న దగ్గరికి తీసుకెళ్దాం, తీసుకెళ్ళి నీ కొడుకు చనిపోయాడని మనం కొత్తగా పుట్టిద్దామని చెప్పి వీళ్ళందరూ ఆలోచించారు. ఆలోచించిన రీతిగానే చేశారు. వెళ్ళి ఆ చొక్కా తీసుకొని దానికి మేక రక్తం పూసి వాళ్ళ నాన్న దగ్గరికి తీసుకెళ్ళారు. నాన్న ఇదిగో ఎంగి నువ్వు నీకు ఇష్టమైన కొడుకు చేసిందే ఒకసారి చూడంటే పట్టుకొని చూశాడు. అవును, ఇది నిజంగా నా కొడుక్కి నేను చేయించిన అంగీనే అని చూస్తే దానికి ఏముంది? రక్తం ఉంది. వాళ్ళ నాన్న షాక్ అయిపోయాడు. ఏమైందయ్యా, ఏమైంది నా కొడుక్కి, నా ఇష్టమైన కొడుక్కి ఏమైందంటే సింహాలు అవన్నీ వచ్చి తినేసినవి, అంగి ఒకటి దొరికింది తీసుకొచ్చాము, చనిపోయాడు నీ పిల్లోడు అన్నాడు. తమ్ముడు ఏమైపోయాడు? చనిపోయాడు అన్నాడు. అది నిజమేనా? అబద్ధం చెప్పారు. ఎందుకని అంత చేయాల్సి వచ్చింది వాళ్ళు? వాళ్ళ నాన్న వాళ్ళ మీద ప్రేమ చూపి లేదని ఇంత చేశారు వీళ్ళందరూ. ఇలా చేయంగానే వాళ్ళ నాన్న ఇంకా బాధపడ్డాడు, ఏడుస్తున్నాడు. అయ్యో నేను ఎంతో ఇష్టంగా చూసుకున్నానే పిల్లోడిని, ఎంతో ప్రేమించానే, చనిపోయాడే అని చెప్పి బాగా ఏడుస్తూ ఏడుస్తూ ఉన్నాడు. ఇలా కొన్ని రోజులు గడిచిపోయినాయి యోసేపు లేకుండా. ఇప్పుడు యోసేపు యోసేపుని ఎవరికి అమ్మివేశారు? ఐగుప్తీయులకు అమ్మివేశారు. అయితే అక్కడ అక్కడ ఒక ఒకరింట్లో ఉన్నాడు యోసేపు, ఒక రాజు అనుకుందాం ఆయన్ని. ఆ రాజు ఇంట్లో ఉన్నప్పుడు ఆ యోసేపుని బట్టి దేవుడు ఆ రాజుని ఆశీర్వదించాడు. అంటే తనకి పది పది శాతం ధనం ఉంది అనుకుందాం, డబ్బులు. యోసేపు వచ్చిన తర్వాత వంద శాతం అయింది అది. పది శాతం పొలం ఉందనుకుందాం, వంద శాతం పొలం అయింది. ఎవరి ద్వారా చేశాడు ఇదంతా దేవుడు? యోసేపును బట్టి ఆ యొక్క యజమానుని ఇంట్లో గొప్ప ఆశీర్వాదం కురిపించాడు దేవుడు. ఇలా జరుగుతూ ఉంటే ఈ యొక్క యజమానుడు ఉన్నాడు కదా, యజమానుడి భార్య మంచి ఆమె కాదు. యజమానుడి భార్య మంచి ఆమె కాదు. ఈమె ఒక రోజు ఏమనిందంటే యోసేపుతో, యోసేపు నువ్విట్రా, నువ్వు నాకు భర్తగా ఉండు అంది. ఏమంటుంది?
ఏమంటుంది? నాకు భర్తగా ఉండు, అట్లాంటివి నేను చేయనమ్మా, ఆయన నాకు నమ్మకమైన వాడుగా ఉన్నాడు, నేను నమ్మకమైన వాడుగా ఉన్నాను, ఇట్లాంటి పనులు నేను చెయ్యను అని చెప్పి ఏమని అంటాడు? నేను ఇక్కడ ఇట్లాంటివి చేయను అని వెళ్ళిపోతాడు అక్కడి నుంచి. ఇంకా ఈమె ఎంతైనా యజమానురాలు కదా, ఈయన అసలు ఏం చేద్దాం, ఏం చేసి ఒప్పిద్దాం ఈయన్ని యోసేపుని అని చెప్పి చాలా ప్రయత్నించింది. ఒకరోజు గదిలో ఆమె గదిలో తన్ని పెట్టేసి, ఎలాగన్నా నువ్వు ఈరోజు నా భర్తగా ఉండాలి, నువ్వు నాకు నా భర్తగా ఉంటావా లేదా ఉంటావా లేదా అంది. నేను ఇట్లాంటి పని చెయ్యనే చేయను. ఎందుకని? ఎవరు చూస్తున్నారు తప్పు చేస్తే? దేవుడు చూస్తున్నాడు, దేవుడు నన్ను క్షమించడు అని బైబిల్లో పెట్టాలి. బైబిల్లో పెట్టండి, నేను క్ష దేవుడు నన్ను క్షమించడు ఇట్లాంటి పని చేస్తే అని చెప్పి తను అక్కడి నుంచి పారిపోయాడు. ఎవరి దగ్గర నుంచి పారిపోయాడు? యజమానురాల దగ్గర నుంచి పారిపోయాడు. అప్పుడు తను అలా వెళ్ళిపోతుంటే యోసేపు తన డ్రెస్ పట్టుకొని ఇట్లా లాగింది. ఆమె యజమానురాలు ఏం చేసింది? డ్రెస్ పట్టుకొని లాగింది. లాగా ఆ డ్రెస్ తీసుకెళ్ళి యజమానుడి దగ్గరికి వెళ్ళి, ఇదిగో చూడు, యోసేపు నా దగ్గరికి వచ్చి బట్టలిప్పదీసి నీకు నేనంటే ఇష్టమా నిజంగా అని చెప్పి నాతో మాట్లాడాడు, ఇదిగో కావాలంటే తన షర్టు చూడు అని చెప్పింది. నిజమా తను చెప్పింది? నిజమేనా? మరి ఇప్పుడు ఈమె ఇట్లా మాట్లాడిందంటే యజమానుడు ఒప్పుకుంటాడా? ఒప్పుకోడు కదా. అందుకని ఈమె చేసింది? ఆమె మీదకి రాకుండా శిక్ష ఏం చేసింది? యోసేపు మీదకి యోసేపు మీదకి నెట్టేసింది. ఇంకప్పుడు యజమానుడు కోపం వచ్చి, నిన్ను నేను ఆదరణ నిన్ను నేను ఆదర్శిస్తే, నీకు ఒక ఇల్లు ఇస్తే నేను చక్కగా ఉండటానికి నువ్వేం చేసావు, నా భార్యని ఇలా అన్నావా అని చెప్పి కోపం వచ్చి యజమానుడికి తన్ని చెరసాల్లో ఇచ్చేసాడు. చెరసాలంటే జైలు, అర్థమైందా? చెరసాల్లో వేయించేసాడు. అక్కడ ఉండి కూడా యోసేపు ప్రార్థన చేస్తూనే ఉన్నాడు. నోరు మాత్రం తెరవలయ్యా, నేను చేయలేదయ్యా, అదే తప్పు కాదయ్యా, మీ ఆవిడ ఎట్లాంటి ఇలాంటి మాటలు మాట్లాడిందని ఏమనలా, జస్ట్ ప్రార్థన చేశాడు తనంతే. దేవుడికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు, ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేవుడు తన ప్రార్థన విన్నాడు. దేవుడు ఏం చేశాడు? తన ప్రార్థన విన్నాడు. విని తన తనని చెరసాలలో నుంచి బయటికి తీసుకొచ్చాడు దేవుడు. ఎక్కడి నుంచి బయటికి తీసుకొచ్చాడు దేవుడు? ఇటు చూడాలి, ఎక్కడి నుంచి? చెరసాలలో నుంచి బయటికి తీసుకొచ్చాడు దేవుడు. తర్వాత అక్కడ ఆ ఊరికి, ఐగుప్తు దేశానికి రాజు ఫరో. ఆ యొక్క రాజు పేరేంటి? అయితే ఇప్పుడు దేవుడు యోసేపుని ఎంత ఎత్తుకు తీసుకెళ్ళాడో తెలుసా? ఇప్పుడు ఆ ఐగుప్తులో ఎవరైనా ఏమన్నా చెయ్యాలంటే యోసేపు పర్మిషన్ ఉండాలి. అడిగేయాలన్నా యోసేపుని అడగాలి.
అడుగు ఇట్లా వేయాలన్నా యోసేపు పర్మిషన్ ఉండాలి, ఏమన్నా తెచ్చుకోవాలన్నా యోసేపు పర్మిషన్ ఉండాలి, నువ్వు ఎక్కడికైనా వెళ్ళాలన్నా యోసేపు పర్మిషన్ ఉండాలి. అంతటి స్థానం ఇచ్చాడు. ఎవరు ఇచ్చారు ఆ స్థానం? ఎవరిచ్చారు? దేవుడు ఇచ్చాడు ఆ స్థానం. ఎవరికి ఇచ్చారు? యోసేపు ఏమన్నా తప్పు చేస్తే ఇచ్చాడా? మంచిగా ఉంటే ఇచ్చాడా? మంచిగా ఉన్నాడు, ఎవరినేమీ అనలేదు. మంచిగా ఉన్నందుకు దేవుడు తనకి ఆశీర్వాదం ఇచ్చాడు. ఇలా మంచిగా ఉన్నందుకు ఫరో రాజు తనని అంత స్థానానికి, అంటే ఐగుప్తు దేశానికి ప్రధానమంత్రి ఈ యొక్క యోసేపు. ఐగుప్తు దేశానికి ఏంటి ప్రధానమంత్రి తిను యోసేపు. ఏం చెప్పినా ఇప్పుడు ఫరో రాజు ఏమంటాడు? నేనేమి అన్నావు, మీరు ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా ఎవరిని అడగాలి? యోసేపుని అడగాలి. మీరు యుద్ధానికి వెళ్ళాలా? యోసేపుని అడగాలి. ప్రతిదీ యోసేపు పర్మిషన్ తీసుకొనే చేయాలి. ఏ ఎవరు ఒకళ్ళు ఇద్దరు కాదు, ఐగుప్తు దేశం అంతా ప్రతి ఒక్కళ్ళు ఏం చేయాలనుకున్నా తన పర్మిషన్ తీసుకొనే చేయాలని చెప్పి దేవుడు అంత స్థాయికి తీసుకెళ్ళాడు. ఎవరిని? యోసేపుని. అయితే ఒకరోజు ఫరో రాజు కల వచ్చింది. ఎవరికి వచ్చింది కల? ఫరో రాజు కల వస్తే కల అర్థం కావట్లా, ఏంది కల ఎట్టొచ్చింది ఏందని అంటే, అప్పుడు యోసేపును పిలిచి ఆ చెరసాల్లో నుంచి పిలుస్తాడు. అప్పుడే దేవుడు చెరసాల్లో నుంచి బయటికి రప్పిస్తాడు. తనని ఫరో పిలిచి, నువ్వు అర్థం చెప్తానంటున్నావుగా నా కలకి. అప్పుడు కలలు చాలా విచిత్రంగా వచ్చాయన్నమాట. ఎవరు చెప్పలేకపోయేవాళ్ళు, ఎంత చదువుకున్నా కూడా ఎంత పాండిత్యులైనా కూడా చెప్పలేకపోయేవాళ్ళు కళ అర్థం. అలాంటిది యోసేపు నేను చెప్తానని ముందుకు వచ్చాడు. చెప్తావా? ఏది చెప్పు అదే చెరసాల నుంచి బయటికి తీసుకొచ్చి చెప్తే అప్పుడు ఏమన్నాడంటే, ఈ యొక్క ఊరికి ఇజ్రాయేలీలకి కరువు వస్తుంది. కరువు అంటే తిండి ఉండదు, తినటానికి, తాగడానికి నీళ్ళు ఉండవు, ఉండటానికి ఇల్లు ఉండదు, సౌకర్యాలు ఏమీ ఉండవు. ఇలా కరువు వస్తుంది. అది నీకు తెలియచేయాలని దేవుడు ముందుగా నీకు ఎలా ఎలా రప్పించాడు? కళ రూపంలో రప్పించాడు. అంటే అప్పుడు ఫరో రాజు సంతోషంతో తను ఏం చేస్తాడు? ప్రధానిని చేస్తాడు. అర్థమైందా? ప్రధానమంత్రిని చేస్తాడు. ఇప్పుడు అడుగుతాడు ఫరో రా ఫరో రాజు యోసేపుని, మరి ఏం చేద్దామంటావు? ఈ కల వచ్చింది, కరువు వచ్చింది అంటున్నావు, ఏం చేద్దామంటే మనం ఇప్పుడే అంత ధాన్యం కరువు వచ్చినప్పుడు మనకు తినటానికి ఉండదు కదా, అప్పుడు ఎంత ఆహారం అయితే కావాలో అదంతా ఇప్పుడు మనం రెడీ చేసేసుకుందాం, అన్నీ రెడీగా పెట్టేసుకుందాం అంటే సరేనని చెప్పి ఫరో రాజు యోసేపు ఏం చెప్తే అది చేయండి అని పనోళ్ళకి ఆజ్ఞాపించాడు. ఇటు చూడాలి, పనోళ్ళకి ఆజ్ఞాపించాడు, తను ఏం చెప్తే అది చేయండి అని. వాళ్ళందరికీ చెప్పాడు, ఇట్లా మీరు ధాన్యం అంతా తీసుకురండి, ఇన్ని బస్తాలు తీసుకురండి, నీళ్ళు ఇన్ని ట్యాంకులు తీసుకురండి, తీసుకొస్తే మన కరువులో సరిపోతుంది అని చెప్పి మొత్తం సమకూర్చేశాడు అనమాట. ఇప్పుడు యోసేపు యొక్క అన్నలు ఉన్నారు కదా, అన్న తమ్ముడు ఉన్నారు కదా, వీళ్ళకి ఆహారం లేదు.
వాళ్ళ ఊర్లోనే కరువు వచ్చింది, తినటానికి ఆహారం లేదు. యాకోబుకు కూడా తినటానికి ఆహారం లేదు. అందుకని యాకోబు తన పిల్లలతో అంటాడు, నానా మరి ఆ ఊర్లో ఫరో రాజు ఉన్నాడు కదా ఐగుప్తు, ఆ ఊర్లో ధాన్యం సమృద్ధిగా ఉంది, మీరు వెళ్ళి ఏం చేయాలి, కొద్దిగా తీసుకొని వస్తే మనము అందరం కలిసి తినొచ్చు, మనం బ్రతుకుతాం ఈ కరువులో, కాబట్టి మీరు వెళ్ళి రావాలి అన్నాడు. ఇప్పుడు యోసేపు చనిపోయాడనే భ్రమలో ఉన్నారు వీళ్ళు. అర్థమైందా? యోసేపు బ్రతుకున్నాడు అనుకోవట్లే వీళ్ళు, చనిపోయాడనే అనుకుంటున్నారు, యోసేపు లేడనే అనుకుంటున్నారు వీళ్ళందరూ. సరే నాన్న మరి వెళ్తామని చెప్పి యాకోబు మాట విని వీళ్ళందరూ కలిసి ఫరో రాజు దగ్గరికి వెళ్ళాడు. ముందుగా ఎవరిని కలుస్తారు? డైరెక్ట్ ఫరో రాజుని కలిసేస్తారా? ఎవరు పర్మిషన్ తీసుకోవాలి ఫరోను కలవాలన్నా? యోసేపునే అడగాలి. నువ్వు ఎక్కడికైనా వెళ్ళాలన్నా యోసేపుని అడగాలి. ఎవరైనా వస్తున్నా ఎందుకు వస్తున్నావని యోసేపే అడుగుతాడు. ఆ ఐగుప్తు దేశానికి యోసేపు ఏంటి? ప్రధానమంత్రి అనమాట. సో కాబట్టి వాళ్ళందరూ కూడా వెళ్ళారు. మరి ఇప్పుడు యోసేపు గుర్తుపడతాడా లేదా వాళ్ళ అన్నయ్య వాళ్ళని? మరి వాళ్ళ అన్నయ్య వాళ్ళు యోసేపును గుర్తుపడతారా? ఎందుకని? చనిపోయాడని అనుకుంటారు కాబట్టి గుర్తుపట్టరు అన్నయ్యలు. మరి తమ్ముడు ఎలా గుర్తుపడతాడు యోసేపు? యోసేపు ఎలా గుర్తుపడతాడు? అన్నయ్యలు ఎప్పుడో చిన్నప్పుడు చూసుంటాడు. ఇప్పుడు ఐగుప్తు దేశానికి వెళ్ళిన తర్వాత పెళ్ళి అయిపోయింది తనకి, పిల్లలు పుట్టారు, అంత స్టోరీ నడిచింది. మరి మరి చిన్నప్పుడు జరిగింది ఆ కథ. మరి ఆ ఐగుప్తు దేశానికి వెళ్ళిన తర్వాత తనకు పెళ్ళయింది, ఇద్దరు ఇద్దరు కొడుకులు పుట్టారు. మరి అయినా అన్నయ్యలు గుర్తుపడతాడా? పడతాడా పట్టడా? గుర్తుపడతాడా పట్టడా? అలా చిన్నప్పుడు కదా వాళ్ళని చూసింది. అసలు గుర్తుపడతాడా లేదా? వాళ్ళ అన్నయ్యలు సహాయానికి వచ్చారని చెప్పి సహాయం చేస్తాడా లేదా? లేక నా అన్నయ్య ఆ రోజు నాకు కల వచ్చిందంటే మీరు నమ్మలేదు కదా, చూసారు ఈరోజు నెరవేరింది, నా దగ్గరకు వచ్చారు మీరు ధాన్యం కోసం అని చెప్పి రివెంజ్ తీర్చుకుంటాడా అనేది నెక్స్ట్ వీక్ చెప్తాను నేను. అర్థమైందా? నెక్స్ట్ వీక్ కంటిన్యూ చేస్తాను స్టోరీ. సరే అందరు మోకరించండి. వందనాలు యేసయ్యా నీకు అని ప్రార్థన చేయాలి. మోకరించు. ప్రార్థన చేయరా? చూడాలి, ప్రేయర్ చేయమన్నా. ప్రార్థన చేయాలి అందరూ. మా చదువుల్లో తోడుగా ఉండేసి ఆ కళ్ళు ఎవ్వరు తెరవకూడదు. కళ్ళు తెరిచారంటే యేసే మీ ప్రార్థన వినడు. కళ్ళు మూసుకొని ప్రార్థన చేయాలి మీ మనసులో.
తాత తీస్తున్నాడా? మోకరించరా నాతో పాటు. కళ్ళు మూసేయాలి. పరిశుద్ధుడు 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 అని ప్రధాన దూతలతోనూ మానవకోటి సమూహములతోనూ పొగడబడుచున్నటువంటి తండ్రి మీకు వందనాలు, స్తుతి స్తోత్రాలు నాయన. ఎంతోమంది ప్రభు ఈ రోజున చూడకుండా తండ్రి నశించిపోవచ్చుండగా నాయన మీరు మమ్మల్ని అలాగ చేయకుండా మమ్మల్ని ఎప్పటికీ సజీవుల లెక్కలో ఉంచారు, అందరు బట్టి వందనాలు తండ్రి. అలాగే నాయన బిడ్డలు చేసినటువంటి యాక్షన్ సాంగ్స్ ద్వారా పాడిన పాటల ద్వారా మీ నామం మహింపరచబడుటకు నాయన నీవే సహాయం చేస్తున్నావు, అందరు బట్టి వందనాలు తండ్రి. అలాగే నాయన తండ్రి ప్రభావ బిడ్డలకి కథ గుర్తు పెట్టుకునే జ్ఞానంను దయచేయండి నాయన. విన్న కథ మరచిపోకుండా నెమరు వేసుకునే కృపను దయచేయండి తండ్రి. మంచి ఆలోచన శక్తిని దయచేయండి తండ్రి. జ్ఞాపక శక్తిని దయచేయండి తండ్రి. వీరి చదువుల్లో ఆటపాటల్లో తోడుగా ఉండండి నాయన. వీరమ్మ నాన్న చేతి కష్టార్జితాన్ని దీవించి ఆశీర్వదించండి తండ్రి. రాని బిడ్డలు మరొక దినాన్ని నడిపించమని కోరుకుంటున్నాను ప్రభువా. యేసయ్య నాయకు చిన్న ప్రార్థన మీ పాదాలు చెంతకు చేర్చుకోమని నా ప్రియుడు నా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్.